నమస్తే, welcome to my channel. ఈరోజు సీమ వంకాయతో కర్రీ చేద్దాం రండి. సీమ వంకాయని ఇట్లా చెక్కు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. దీనికి మధ్యలో ఒక చిన్న టెంకిలాగా ఉంటుంది, దాన్ని తీసివేయాలి. ఇది చూడ్డానికి జామకాయలా ఉంది చూసారా. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని జీడిపప్పు, కొబ్బరి, గుమ్మడి గింజలు, ధనియాలు, కొంచెం సోంపు, యాలకులు 2 వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం గ్రైండ్ అయ్యాక 2 టమాటాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ ఇట్లా తయారవుతుంది. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, పసుపు వేసి మూత పెడితే త్వరగా మగ్గిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. చూసారా, వాటర్ వచ్చింది. బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం సీమ వంకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. కొద్దిగా కారం వేసి వేయించాలి. ముక్కలు కొంచెం మగ్గాలి. ముక్క కొద్దిగా బాగా ఉడకాలండి, ఇది గట్టిగా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేయించాలి. ఈ గ్రేవీతో చేసిన కర్రీ చాలా బాగుంటుంది. రోటీస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా వాటర్ పోసుకొని మరి కాసేపు ఉడికించుకుంటే ముక్క ఉడికిపోతుంది మెత్తగా. దీనిలో కొంచెం నాన్ వెజ్ తినేవాళ్ళు ఇలా పక్కన ఎగ్స్ ఫ్రై చేసుకొని ఈ కర్రీలోనే వేసుకోవచ్చు. నేను తినను కదా, కొంచెం కర్రీ నేను తీసేసుకొని మా పిల్లలకి వేసాను అందులో. మీరు కూడా అలా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ అండి, సినమన్ పౌడర్ అంటాం కదా, అది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే, ఏ మసాలాలు అక్కర్లేదు దీనిలో. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. పైన కొద్ది కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.